సాక్షాత్తు అందరికీ ఇష్టదైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధికి వెళ్లే భక్తులకు కొన్ని చోట్ల కష్టాలు తప్పడం లేదని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జనార్దన ఉమాసోమేశ్వర స్వామి గునుపూడి బ్రాహ్మణ సమైక్య నాయకులు అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తిరుపతిలో అలిపిరిలో సామాగ్రి చెకింగ్ వద్ద సిబ్బంది స్కానింగ్ చేసే విషయంలో భక్తులు, అందులో వృద్ధులు వాహనంలో ఉన్న సామాగ్రి కిందకు దింపి మళ్లీ పైకి లేపి పెట్టే విషయంలో చాలా బాధపడుతున్నారని, ప్రస్తుత పరిస్థితుల్లో అత్యధిక టెక్నాలజీ మిషన్ వాడాలని, ఆనాడు రెండు వేల ఎనిమిదిలో సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో సగటున రోజుకి పదివేల వాహనాలు వెళ్లేవని, వారికి చెకింగ్ చేయడానికి ముప్పై ఆరు మంది సిబ్బంది ఉండేవారని, ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో రోజుకి నలభై వేల వాహనాలు వెళ్తున్నాయని, అప్పటికి ఇప్పటికీ ముప్పై ఆరు మంది సిబ్బంది ఉన్నారని, రాబోయే కాలంలో భక్తులకు ఇబ్బందులు పాట్లు తప్పవని, ఇకనైనా కూటమి ప్రభుత్వం భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని వాహనాల సామాగ్రి చెకింగ్కు సిబ్బందిని, టెక్నాలజీని పెంచి ఆలస్యానికి చెక్ పెట్టాలని అటు సీనియర్ సిటిజన్స్ భక్తులు కోరుకుంటున్నారని అన్నారు.
అయ్యా, ఇరవై తొమ్మిదో తారీఖు పెద్ద తిరుపతి వెళ్ళడం జరిగింది కుటుంబ సమేతంగా. అక్కడ పరిస్థితులన్నీ కూడా స్వామివారిని దర్శించుకోవడమే కాకుండా అక్కడ మనం చాలా ముఖ్యమైనటువంటి సమస్య అయితే, అంటే మేము ప్రతి సంవత్సరం సుమారుగా ముప్పై సంవత్సరాలుగా ఎవ్రీ ఇయర్ మేము వెళుతూ ఉంటాం. అక్కడ ఒక ప్రధానమైనటువంటి సమస్యను అయితే ఎదుర్కొంటున్నారు ప్రజలు, ముఖ్యంగా భక్తులు, వెంకటేశ్వర స్వామి వారి భక్తులు, పెద్ద తిరుపతి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఒక సమస్యను ఎదుర్కొంటున్నారు. అదేంటంటే, మనం పెద్ద తిరుపతి కొండ ఎక్కిన వెంటనే అలిపిరి అక్కడ లగేజీ చెకింగు అది చాలా పెద్ద సమస్యగా మారింది. ఆ సమస్య ఏంటంటే, వెహికల్స్ మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకుని లగేజీ పైన పెడుతున్నారు, మళ్ళీ అక్కడికి వెళ్ళేసరికి ఎక్కటం దింపటం ఇవన్నీ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే లగేజీని మోసేవాళ్ళు ఉంటారు, మోయలేని వాళ్ళు ఉంటారు, వెనకాల పిల్లలు లేకపోతే పెద్దవాళ్ళు మోసుకోని ఒకటి మూడు సార్లు స్టేషన్ దగ్గర నుంచి వ్యాన్లోకి, వ్యాన్లో నుంచి మళ్ళీ అక్కడ చెకింగ్ దగ్గరికి, చెకింగ్ నుంచి మళ్ళీ పెట్టుకోవడం చాలా యాతన అయిపోతుంది. సరే, అక్కడ వాళ్ళని అడిగాను. అడగడమే కాకుండా మా సలహా ఏంటంటే, ఇది ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము, దీనికి ఒక స్కానరు స్కానర్ పెడితే దానివల్ల వచ్చే ఇబ్బంది ఏమిటి అనేది అక్కడ ఆ యొక్క చెకింగ్ ప్రదేశంలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క భావన వాళ్ళని తెలుసుకొని మేము అడిగింది ఏంటంటే, ఇక్కడ స్కానర్ పెడితే మీకు ఇబ్బంది ఉండదు కదా అన్నారు. స్కానర్ పెట్టడం వల్ల చుట్టుపక్కల రేడియేషన్ ఇబ్బంది ఒకటి ఉంటుందని చెప్పి చెప్పన్నారు. అంటే వ్యాన్తో సైతంగా లగేజ్ దింపకుండా, మనుషులు లేకుండా, డ్రైవర్ లేకుండా, ఇటువంటి ఇప్పుడు ఈ సూట్ కేసులు ఎలా చెక్ చేస్తాం అలాగే ఒక మిషన్ ఒకటి పెట్టేసి వ్యాన్తో బలంగా స్కాన్ చేస్తే బాగుంది. ఆ స్కాన్ వల్ల కూడా చాలా యాతన పడుతున్నామండి. అసలు ఇక్కడ ముఖ్యమైన సమస్య ఏంటంటే, ఇంచుమించుగా రెండు వేల ఎనిమిదో రెండు వేల ఎనిమిదిన రాజశేఖర రెడ్డి గారు సుమారుగా రోజుకొచ్చి పదివేల వ్యాన్లు చెక్ చేసే విధంగా మిషనరీ ప్లస్ ముప్పై ఆరు మంది సిబ్బందిని రెండు వేల ఎనిమిదిలో ఏర్పాటు చేశారట. ఆ షెడ్ని ఆ డిజైన్ అంతా చేశారు. రెండు వేల ఎనిమిదిలో సుమారుగా రోజు పదివేల మందిట. ఇప్పుడేమో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవైలో కూడా అడుగు పెట్టేశాము. ఆనాటి నుంచి ఈనాడు వరకు కూడా మార్పులు చేర్పులు జరగలేదని చెప్పేసి అని అక్కడ సిబ్బంది చాలా బాధపడుతున్నారు. మరి ఆ సిబ్బంది ఎందుకంటే అప్పుడు పదివేల వెహికల్స్ రెండు వేల ఎనిమిదిలో, ఇప్పుడు ఇంటికో రెండు వెహికల్స్ చొప్పున ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో రోజుకొచ్చి నలభై వేల వెహికల్స్ రొటేషన్ అవుతున్నాయట. మరి నలభై వేల వెహికల్స్ అంటే మరి సిబ్బంది ఎంతమంది ఉండాలి? ఏ ప్లస్ ఈ మిషనరీ కూడా అటు ఇటు, ఎందుకంటే ఇప్పుడు స్కానర్ ఇక ఫ్యూచర్లో వాళ్ళు ఫారిన్ కంట్రీ కూడా టెక్నాలజీ కూడా వాడేశారట. ఇది దీనివల్ల లాభం లేదు, చుట్టుపక్కల వర్క్ చేసే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు వర్క్ చేసే వాళ్ళకి వాళ్ళకి రేడియేషన్ వచ్చి ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి అది మొత్తానికి అది విరమించుకున్నారు. అది విరమించుకున్న విరమించుకున్నప్పుడు ఏం చేయాలి? ఈ స్కానర్ సెక్షను మిషనరీ సుమారుగా దాన్ని పెంచాలి. దాన్ని పెంచుకుంటూ అటు ఈ చివరికి అటు ఒక పది ఇటు ఒక పది కొండల్ని ఆల్రెడీ వర్క్ చేసి అలా చేయకపోతే భవిష్యత్తు రానున్న రోజుల్లో చాలా ఇబ్బంది పడతారు భక్తులు. ఎందుకంటే అక్కడ కిలోమీటర్ కిలోమీటర్ల మేర వెహికల్స్ ఆగిపోవటము, ప్లస్ లగేజ్ దింపుకోలేక చాలా అవస్థలు పడుతున్నారు. వెంటనే టైం కూడా ప్రజలకి, ఎందుకంటే తొందరగా ఇప్పుడు అన్ని ఆన్లైన్ దర్శనాలు కాబట్టి ఆ టైంకి అందుకోవాలంటే చెకింగ్ సెక్షన్ దగ్గర లేట్ అయిపోతుంది. కాబట్టి ఆ చెకింగ్లో మిషనరీ పెట్టాలి, ప్లస్ వర్క్ చేసేవాళ్ళు ముప్పై ఆరు మంది ఉన్నారట. ఏంటి రెండు వేల ఎనిమిదిలో ముప్పై ఆరు మంది, ఇప్పుడు ముప్పై ఆరు మంది రెండు వేల ఇరవై నాలుగులో ఎలా అయితే ఎలాగా మరి దాన్ని అక్కడ ఆ పరిధిలో భక్తులకి ఇబ్బంది లేకుండా అక్కడ సిబ్బందిని వాళ్ళు కూడా పాపం చాలా టైర్ అయిపోతున్నారు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు డ్యూటీ చేయాలంటే వారి యొక్క మనసును అర్థం చేసుకోవాలి, భక్తుల యొక్క మనసును అర్థం చేసుకొని మరి ప్రభుత్వము తక్షణమే దాని మీద మళ్ళీ డిజైన్ చేసి ఇంకా కొద్దిగా భవిష్యత్తు ఇంకా మిషనరీ పెంచి స్టాఫ్ను పెంచి భక్తులకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి కోరుతూ నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా.